మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా జరుపుతున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సంగారెడ్డి పట్టణం లోపల ఈ సేవా కార్యక్రమం లోపల పాల్గొనడం జరిగింది.
లోగో కొంచెం తిప్పండి లోగో. రైట్.
స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛభారత్ లోగో మీద మహాత్మా గాంధీ కళ్ళజోడు నుంచి ఈ దేశానికి స్వచ్ఛత, పరిశుభ్రత ఎంత అవసరం అనేటువంటి అంశానికి సంబంధించి చాలా స్పష్టమైనటువంటి ఒక పిలుపునివ్వడం జరిగింది.
ఫోన్ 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 తీయమని చెప్పారు.
మోడీ గారు పిలిపించినటువంటి గత 11 సంవత్సరాలుగా ఈ దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్కు సంబంధించినటువంటి అంశాల్లో ప్రజల భాగస్వామ్యం పెరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చెత్తను తొలగించేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అట్లే కొంతమంది రాజకీయ నాయకుల బుర్రల్లో ఉన్న చెత్తను, రాజకీయ పార్టీల్లో ఉన్న చెత్తను కూడా తొలగించే కార్యక్రమాన్ని గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కొనసాగిస్తా ఉన్నాం. మరొకసారి ఈ రోజు గాంధీజీ జయంతి సందర్భంగా గత వారం రోజులుగా కొనసాగిస్తున్నటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ సంగారెడ్డిని స్వచ్ఛ సంగారెడ్డి చేయాలంటే ప్రజలందరికీ నేను సవినయంగా చేసేటువంటి అపీల్ ఒక్కటే, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి దయచేసి. ప్లాస్టిక్ నిషేధం స్వచ్ఛందంగా ప్రతి కుటుంబం ముందుకొచ్చి చేయని పక్షం లోపల ఈ ప్లాస్టిక్ మహమ్మారి ప్రపంచాన్ని బట్టి పీడిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య. సంగారెడ్డిలో ఇప్పుడు మేము ఎక్కడ చూసినా, ఏ వీధికి పోయి చూసినా కానీ ఎక్కడికక్కడ ప్లాస్టిక్ పేపర్లు తప్పితే ఇంకొకటి కనబడతలేదు. అందుకని దయచేసి ప్రజల జీవితంలో అనునిత్యం విషంగా పరిణమించినటువంటి ప్లాస్టిక్ కి దయచేసి దూరంగా ఉండాలని మా మహిళా సోదరి మనందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మగవాళ్ళు ఎట్లా వినరు, అర్థం కాదు వాళ్ళకి. కానీ సోదరిమనైనా ఇంటికి వచ్చేటువంటి వస్తువులలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తే భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది.
ఎన్టీ మంచి. రైట్.
కాబట్టి ప్రతి ఒక్కరం నెలలో ఒకరోజైనా స్వచ్ఛభారత్ కార్యక్రమంలో వాలంటీర్గా పాల్గొనాలని ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిన రీతి లోపల స్వచ్ఛ భారత్ ని దిగ్విజయం చేయాలని చెప్పి అందరూ కూడా అప్పీల్ చేస్తారు.
ఏం తమ్ముడు?